గుత్తి పట్టణంలో జర్నలిస్టులకు ఇళ్ల స్థలాలు కేటాయించాలని కోరుతూ తహసీల్దార్కు వినతి పత్రాన్ని సమర్పించారు. అనంతపురం జిల్లా గుత్తి పట్టణంలో వర్కింగ్ జర్నలిస్టులందరికీ ఇంటి పట్టాలు మంజూరు చేయాలని కోరుతూ గుత్తి తహసీల్దార్ ఓబులేష్ కు వినతి పత్రాన్ని సమర్పించిన గుత్తి వర్కింగ్ జర్నలిస్టులు.
కన్స్ట్రక్షన్ రంగాలలో దశాబ్దపు అనుభవంతో కస్టమర్ల మరియు శ్రేయోభిలాషుల మన్ననలను, నమ్మకాన్ని గెలుపొందిన సంస్థ విఆర్ఆర్ కన్స్ట్రక్షన్స్. నాణ్యతకు, నమ్మకానికి మారుపేరు V R R Constructions. Independent houses, apartments, villas అన్ని రకాల హంగులతో అలరించే అద్భుతమైన వెంచర్స్ తో పాటు అందరికీ అందుబాటు ధరలో సొంత ఇంటి కలను సాకారం చేసే నమ్మకమైన సంస్థ V R R Constructions. Please visit V R R Constructions, Vertex Plaza, near Radhika Theatre, E C L X Road, Hyderabad. Call to nine one double zero double eight double five five one two, nine one double zero double eight double five five.